Hi viewers, welcome to Filmibeat. అతి చిన్న వయసులోనే స్టార్డమ్ సంపాదించిన Jr NTR ప్రస్తుతం 4 పదుల వయసులో ఉన్నారు. ఆయన సినీ పరిశ్రమలో ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. జూనియర్ కూడా అదే అనుకుంటూ ఎంతో పట్టుదలగా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. వాస్తవానికి ఆయన సినిమా ప్రేమికుడు. మరి అలాంటి జూనియర్ రాజకీయాల్లోకి వస్తారా? ఒకవేళ వస్తే ఎప్పుడు వస్తారు అనేది ఇప్పుడు అందరి మధ్యలో ఉన్న ప్రశ్న. అయితే జూనియర్కి సినీ వారసత్వంతో పాటు నిండైన మెండైన రాజకీయ నేపథ్యం కూడా ఉంది. తాత సీనియర్ ntr సినీ రాజకీయ రంగాలలో గొప్పగా రాణించారు. ఆయన ముమ్మారు సీఎంగా ఉమ్మడి ఏపీకి పనిచేశారు. ఇక తండ్రి హరికృష్ణ ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. దానికంటే ముందు ఆయన టీడీపీ చైతన్య రథసారథిగా ఉన్నారు. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన హరికృష్ణ వర్ధంతి సందర్భంగా ఆయన కుమార్తె సుహాసిని తండ్రికి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆమెను మీడియా Jr NTR గురించి ప్రశ్నించినప్పుడు తమ్ముడు తప్పకుండా రాజకీయాల్లోకి వస్తారు అని పక్కా స్టేట్మెంట్ ఇచ్చేశారు సుహాసిని. ప్రస్తుతం సినిమాల్లో బిజీగా ఉన్నాడని, అవకాశం వచ్చినప్పుడు పొలిటికల్ ఎంట్రీ గ్యారంటీ అని ఆమె స్పష్టం చేశారు. దీంతో సుహాసిని ఇచ్చిన ఈ స్టేట్మెంట్ ని జూనియర్ ఫ్యాన్స్ అంతా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో షేర్ చేసి వైరల్ చేస్తున్నారు. వారంతా ఇప్పుడు ఫుల్ ఖుషీగా ఉన్నారు. అయితే Jr NTR ఎంట్రీ ఇప్పుడిప్పుడే ఉండకపోవచ్చు అని తెలుస్తోంది. ఆయన సినీ రంగంలో చేయాల్సిన సినిమాలు అన్నీ పూర్తి చేసుకొని సరైన సమయంలో పొలిటికల్ ఎంట్రీ ఇస్తారు అని అంటున్నారు. సినీ రంగంలో ఆయన ప్రస్తుతం బిజీగా ఉన్నారు. అందువల్ల ఆయన రాజకీయ ఎంట్రీ గురించి ఇప్పటి నుంచే చర్చలు అనవసరం అన్నవారు లేకపోలేదు. ఏది ఏమైనా రాజకీయ కుటుంబమే కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఆ రంగాన్ని విడిచిపెట్టరు అని అంటున్నారు. ఇక ఏపీలో చూసుకుంటే మళ్లీ సార్వత్రిక ఎన్నికలు 2029లో జరుగుతాయి. అలాగే తర్వాత షెడ్యూల్ ప్రకారం 2034లో జరుగుతాయి. ఈ రెండు ఎన్నికల్లోనూ జూనియర్ బరిలోకి దిగే అవకాశాలు లేవు అని అంటున్నారు. అయితే ఖచ్చితంగా 2039 నాటికి మాత్రం జూనియర్ పొలిటికల్ అరంగేట్రం ఉంటుందని ఒక అంచనా. ఇక అప్పటికి ఏపీ రాజకీయం కూడా మరింత రసవత్తరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అప్పటికి లోకేష్ నాయకత్వంలో టీడీపీ, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేన, అలాగే జగన్ నేతృత్వంలో వైసీపీ ఏపీలో కనిపించే రాజకీయ శక్తులుగా ఉంటాయి. అయితే అదే అదనుగా భావించి జూనియర్ ఎంట్రీ గనక ఇస్తే రాజకీయంగా కొత్త నీరు వచ్చినట్లవుతుంది. ఇక అప్పటికి ఆయన ఏజ్ కూడా పక్కాగా సరిపోతుందని, అన్ని విధాలుగా అదే సరైన సమయమని అంటున్నారు. మొత్తానికి ఏదేమైనా ntr పొలిటికల్ ఎంట్రీ ఇస్తే అప్పట్లో సీనియర్ ntr ఏ విధంగా ప్రభావం చూపించారో మళ్లీ అటువంటి ఎక్స్పీరియన్స్ కలగటం ఖాయం.